వైద్యనాథ జ్యోతిర్లింగం భారతదేశంలో 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా విశేషమైన స్థానం కలిగి ఉంది. ఇది ప్రధాన జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్ అనే ప్రదేశంలో ఉంది. ఈ జ్యోతిర్లింగానికి ప్రత్యేకతలు మరియు విశేషాలు ఎన్నెన్నో ఉన్నాయి. జ్యోతిర్లింగ మహత్యం ఏంటంటే, వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని ఆరోగ్య స్వామి అని కూడా పిలుస్తారు. ఈ లింగం శివుడి వైద్యుడిగా, చికిత్సుడిగా భక్తులకు దర్శనమిచ్చిన స్థలం ఇది. శివుని అనుగ్రహంతో ఈ స్థలాన్ని సందర్శించేవారు అన్ని రకరకాల వ్యాధుల నుండి విముక్తి పొందుతారని నమ్మకం. వైద్యనాథ జ్యోతిర్లింగం ఒక శక్తి పీఠంగా కూడా ప్రసిద్ధి చెందింది. అదేంటంటే, పౌరాణిక కథల ప్రకారం సతీదేవి గర్భం లేదా హృదయం ఈ ప్రదేశంలో పడ్డదని చెబుతారు. అందుకే ఈ క్షేత్రాన్ని శైవ మరియు శక్త సాంప్రదాయాల కలయికగా భావిస్తారు. పురాణి కాకుండా వైద్యనాథ జ్యోతిర్లింగం సంబంధించి రావణుడి కథ ప్రసిద్ధి చెందింది. ఒకసారి రావణుడు శివుడిని అనుగ్రహం కోసం కఠిన తపస్సు చేశాడు. తను తపస్సుకు ప్రసన్నమైన శివుడు అతనికి జ్యోతిర్లింగాన్ని ఇచ్చి రాక్షసుల రాజనిధి లంకకు తీసుకువెళ్లేందుకు అనుమతించాడు. అయితే రావణుడు మధ్యలో ఒక నిబంధనను ఉల్లంఘించిన కారణంగా లింగం ఈ స్థలంలోనే స్థిరపడిపోయింది. వైద్యనాథుడు ఆరోగ్య ప్రదాతగా ఎలా? వైద్యనాథ జ్యోతిర్లింగం వద్ద శివుని దర్శనం వల్ల శరీర మానసిక వ్యాధులు నుండి విముక్తి పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. శ్రావణ మాసంలో భక్తులు కావడి యాత్ర చేస్తారు. గంగా నది జలాన్ని తెచ్చి వైద్యనాథ స్వామి లింగంపై అభిషేకం చేస్తారు. ఈ క్షేత్రంలో మహాశివరాత్రి అత్యున్నత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ రోజున లక్షలాది భక్తులు గర్భగుడిలో లింగాన్ని దర్శించుకుంటారు. వైద్యనాథ క్షేత్ర విశిష్టత. ఈ క్షేత్రాన్ని శివుడు వైద్య రూపంలో ఉన్న ప్రత్యేకతతో పాటు భక్తుల ఆరోగ్య క్షేమాన్ని ప్రసాదించే పవిత్ర స్థలంగా ప్రఖ్యాతి చెందింది. ముఖ్యంగా వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని, ఆరోగ్యం మరియు శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. వైద్యనాథ జ్యోతిర్లింగం చరిత్ర పౌరాణిక కథల్లో మరియు భక్తి సాంప్రదాయాలతో నిండి ఉంది. ఈ క్షేత్రం జార్ఖండ్ రాష్ట్ర దేవఘర్ పట్టణంలో స్థాపించబడినది. దీనిని బాబా బైద్యనాథ్ ధామ్ అని కూడా పిలుస్తారు. భక్తులకు కల్పిస్తారు. వైద్యనాథ అనే పేరు కూడా ఆరోగ్య ప్రదాత అని అర్థం. శరీర మరియు మానసిక రోగాలను తొలగించడంలో ఈ క్షేత్రం ప్రఖ్యాతి చెందింది.
ఈ ఆలయం పురాతనమైనది మరియు ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. వైద్యనాథ ఆలయం ప్రత్యేక శివలింగాన్ని కలిగి ఉంటుంది. ఇది యూనిక్ మరియు విశిష్టత యూనిక్ మరియు విశిష్టంగా పూజించబడుతుంది. ఆలయం శివుని ప్రధాన స్థానం అయినప్పటికీ ఇక్కడి పార్థివలింగం ను పూజించడం కూడా ఆనవాయితీ. ఆలయ చరిత్ర రాజవంశాలు మరియు మహారాజు ద్వారా విస్తృతంగా అభివృద్ధి చెందింది. భక్తుల నమ్మకాన్ని కాబట్టి భక్తుల నమ్మకాన్ని బట్టి ఈ క్షేత్రం శివుణ్ణి వైద్య రూపం కలిగి పవిత్ర స్థలం మరియు ఆరోగ్య క్షేమాన్ని ప్రసాదించే స్థలంగా ప్రఖ్యాతి చెందింది. ఈ ఆలయంలో దర్శనమిచ్చే శివుడు అనుగ్రహం వల్ల అన్ని రకాల రోగాలు తొలగిపోయి భక్తులకు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే వైద్యనాథ అని పేరు ప్రసిద్ధి చెందింది. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే please like, share and subscribe.